హలో అండి అందరికీ. ములక్కడ పప్పుచారు మా స్టైల్లో మేము ఎలా చేసుకుంటామో మీతో చేసుకుంటాను, వచ్చేయండి. పప్పు కుక్కర్లో వేసి బాగా ఉడకపెట్టుకున్నాం అనమాట 4-5 విజిల్స్కి. ఒక పక్కన డేక్ష పెట్టుకొని ములక్కాడ ఉప్పు వేసుకొని ఇది కూడా బాగా హాఫ్ బాయిల్ చేసుకోవాలి. ఈలోపు మన పప్పు అయితే కుక్ అయిపోయింది. సో దీన్ని మనం బాగా మెదుపుకోవాలన్నమాట. ఇందులో చింతపండు పులుసు, చింతపండు ఒక పెద్ద సైజు నిమ్మకాయ మనం వేసుకోవాలి. దాన్ని ఒకటికి 3 సార్లు వాష్ చేసుకొని ఆ వాటర్ అంతా ఇందులో వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇందులో మనం ఒక పెద్ద టమాటా అండ్ ఒక పెద్ద ఉల్లిపాయ, 6 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసుకొని ఒకటి తర్వాత ఒకటి వేసుకోవాలన్నమాట. సో ములక్కాడ పప్పుచారు కదా, ములక్కాడ ఒకటే వేసుకోవాలి. ఇక్కడైతే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకుంటున్నాము. ఇప్పుడు కొత్తిమీర కూడా కట్ చేసుకొని ఒకసారి మొత్తం ఇలా ఒకసారి కలుపుకోవాలి. దీన్ని మనం పక్కన పెట్టేసుకొని ఈలోపు ములక్కాడ అని చెప్పాను కదా బాయిల్ అవుతుందని, ఆ స్టవ్ ఆఫ్ చేసుకొని అదంతా ఈ పప్పుచారులోకి మనం వేసుకోవాలన్నమాట. ఒక పెద్ద డేక్షా తీసుకొని పప్పుచారు కూడా ట్రాన్స్ఫర్ చేసుకున్నాం. ఇది కూడా అందులో వేసుకోవాలి. విత్ వాటర్ వేసేసుకోండి, చాలా ఎమ్మీగా ఉండిద్ది. సో ఇప్పుడు ఆ పెద్ద డేక్షా స్టవ్ మీద పెట్టేసి అందులో కారం, పసుపు, ఉప్పు, కరివేపాకు. కరివేపాకు ఎంత ఎక్కువ వేస్తే పప్పుచారులో అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా ఒక్కసారి కలిపేసుకొని ఫైనల్గా కరివేపాకు వేసేసుకొని 2 చెంబుల వాటర్ అయితే వేసుకోండి. ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ వస్తుంది. ఒక్క 20 to 25 minutes బాగా మరిగించండి. ఫైనల్లీ మేమైతే బాగా మరిగించాము. చిక్కగా పడిన తర్వాత ఇది ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం పోపు వేసుకోవటమే. ఈ పోపులో చిన్న బాండి కానీ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి చిన్నులపాయి, హాఫ్ ఉల్లిపాయ అండ్ ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, కరివేపాకు అండ్ లాస్ట్లో హింగువ. మేమైతే ములక్కడ పప్పుచారు ఇలాగే చేస్తాం. అందరూ ఒక్కొక్కలా చేస్తారు వెనక ముందు ప్రాసెస్. సో ఇలా కూడా చేసుకోవచ్చు అని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ సౌండ్ అంటే నాకు చాలా ఇష్టం, భలే ఉండిద్ది పోపు వేసేటప్పుడు. ఇదండి ములక్కాడ పప్పుచారు.